Welcome to KitesTV news. విజయవాడలో చిత్ర పరిశ్రమ సినిమాల షూటింగ్ స్టార్ట్ అయింది. ఎందుకంటే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటిసారిగా సినిమా పరిశ్రమ ఇక్కడికి వచ్చి ముహూర్తం స్టార్ట్ తీయటం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఎన్ఎంఆర్ ప్రొడక్షన్ తరపు నుంచి ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ మల్లేశ్వరరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏంటి ఇక్కడ హైదరాబాద్లో చేయకుండా ఇక్కడ చేస్తున్నారు, దాని గురించి చెప్పండి.
ఏం లేదండి, మన రాష్ట్రం సపరేట్ అయ్యి 10 ఇయర్స్ అయినా కూడా ఏపీలో సినిమా ఇండస్ట్రీ ఏ విధంగానూ ఒక కదలిక లేదు. సో మేమైనా సరే ఇలా చిన్న చిన్నగా చిన్న సినిమాలు చేసుకుంటూ వెళ్తే అప్పుడైనా సరే జనాల్లో కదలిక వచ్చి ఏపీలో షూటింగ్ జరుగుద్ది అనే ఉద్దేశంతో ఇక్కడే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ మేము ఏపీ వాళ్ళం అవటం వలన ఏపీలోనే షూటింగ్ చేయాలని నిర్ణయించుకున్నాం. మా ఎన్ఎంఆర్ బ్యానర్స్ పై లగ్జరీ లైఫ్ చిత్రం ఈరోజు ముహూర్తం షాట్ స్టార్ట్ చేసాం.
పూర్తి సినిమాని ఏపీలోనే తీస్తాం.
అయితే ఇప్పుడు ఏపీలో పూర్తిగా ఏపీలోనే చిత్రం నిర్మించాలనుకుంటున్నారా మీరు?
అవునండి, షూటింగ్ టాకీ మొత్తం విజయవాడ సరౌండింగ్స్.
ఓకే.
సాంగ్స్కి వచ్చేటప్పటికి వైజాగ్ వెళ్తాం. వైజాగ్ సరౌండింగ్స్లో సాంగ్స్ షూట్ చేస్తాం.
ఈ చిత్రానికి మీరే నిర్మాత లేకపోతే సహ నిర్మాతలు ఎవరైనా ఉన్నారా?
నేనే నిర్మాత అండి.
ఓకే.
నేనే నిర్మాత, డైరెక్టర్ నేనే, రైటర్ నేనే,
ఓకే,
అన్నీ ఈ కథ, స్క్రీన్ పే, మాటలు, డైరెక్టర్ నేనే అండ్ ప్రొడ్యూసర్.
అంటే దీంట్లో ఎవరన్నా ప్రముఖ నటులు ఎవరన్నా నటించే అవకాశం ఉందా ఈ సినిమాలో?
ఉందండి, ఒక నలుగురు ఐదుగురు ప్యాడింగ్ ఆర్టిస్టులు అనుకుంటున్నాం. అది ఎవరనేది రేపు షెడ్యూల్ స్టార్ట్ అయినప్పుడు చెప్తాం.
త్వరలో తెలియజేస్తాం.
చిత్రం ఎప్పుడు వరకు పూర్తి చేయాలనుకుంటున్నారు, ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారు?
సినిమాని మే 25 లోపు రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం. దానికోసం అహర్నిశలు కృషి చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మే 25 లోపు సినిమా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇక్కడ ఈ చిత్రానికి సంబంధించి సూరత్ బాలకృష్ణ గారు ఉన్నారు మనతో. సార్ చెప్పండి, ఈ చిత్రం గురించి మీ అభిప్రాయాలు కొన్ని చెప్పండి సార్.
చిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మా వంతు సహకారం అందించాలని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయించుకుని, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి దాదాపు 10 సంవత్సరాలు ఏర్పడినా కూడా ఇక్కడ అభివృద్ధి అనేది ఎంతగా వెనక్కి వెళ్ళిపోయిందో మనందరం చూస్తూనే ఉన్నాం. కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే పరిశ్రమలు రావాలి మనకి, అలాగే సినిమా ఇండస్ట్రీని కూడా ఇక్కడికి తీసుకురావాలనేటువంటిది మన యొక్క ప్రథమ ఉద్దేశం. సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమందికి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఇక్కడ ప్రజలు కూడా బాగా అభివృద్ధి చెందుతారనేటువంటిది మేము భావిస్తూ ఈ చిత్ర పరిశ్రమకు సహకారాన్ని అందిస్తున్నాం మేమందరం కూడా.
Okay, thank you sir. ఇక్కడ ప్రముఖ వ్యక్తి, రియల్ ఎస్టేట్ పరిశ్రమలో సంబంధించిన వ్యక్తి రవి గారు ఉన్నారు. మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సినిమా ఎంతగానో తోడ్పాటు అవుతుందని, అలాగే అనేక కుటుంబాలు వివిధ రంగాల్లో సినిమాకు సంబంధించి అభివృద్ధి చెందుతారని ఈరోజు ఎన్ఎంఆర్ మూవీస్ ప్రథమ స్టార్ట్కి మేమందరం సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా పూర్తి అవడానికి మేము మిత్రులు రఘురారెడ్డి గారు అలానే అందరం కూడా సహకారం చేస్తామని, కంప్లీట్గా సినిమా పూర్తి వరకు మేము ఎన్నంటి నడిపిస్తామని ఈ ప్రముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ఇక్కడ మనతో పాటు చిత్ర పరిశ్రమకి సహాయ సహకారాలు అందించడానికి బిజిలీ గారు అని మేడం వచ్చారు. చెప్పండి మేడం, మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు బిజ్లీ. మా సోదరుడు మల్లేశ్వరరావు గారు సినిమా స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ విజయవాడ ఏపీలో. తెలంగాణలో ఉన్న చిత్ర పరిశ్రమ అంతా ఏపీ రావాలని కోరుకుంటున్నాను అమరావతికి.
Thank you madam.